హలో అండి, మన చెట్లన్నీ రీపాటింగ్ అవుతున్నాయి. అన్నీ మొత్తం మట్టంతా తీసి ఇలా కోకోపీట్, సారీ కంపోస్ట్ ఇంకా వేపపిండి మొత్తం కలిపి అలా చల్లుకుంటున్నాము. ఎందుకంటే మనకు కంప్లీట్ ఎప్పుడు ప్రతిసారి మనం చేస్తాం కాబట్టి ఈసారి అవి రెండే ఇలా మొత్తం మట్టిలో అంతా కలిపేసి దాన్ని అంతా మొత్తం అలా పాట్ మళ్ళీ రీపాటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మన చెట్లు త్రీ డేస్ తర్వాత పెట్టుకుందాం మొక్కలు.
హలో అండి, ఇవి చూసారా, ఇంకో చాలా బ్లూమ్ అయినాయి. అడీనియం, రోజ్ టైప్ అడీనియమ్స్ ఇవి. ఒక్క చెట్టుకి ఇంకా చాలా బడ్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి ఎంత చక్కని కలరు. ఇది కూడా రోజ్ అడీనియమే, ఇదేమో సింగిల్ పెటల్ అడీనియం. ఇంకా చాలా పడిపోయినాయి. అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా చేంజెస్ ఉన్నాయి మన గార్డెన్లో. ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కంప్లీట్. ఇంకా సమ్మర్కి తగ్గట్టు మొత్తం కంప్లీట్ మనం రీపాటింగ్ అన్నీ చేసుకొని ఇప్పుడు మనము ఏమేమి చేంజెస్ ఉన్నాయో అట్లనే కొన్ని హార్వెస్ట్ ఉన్నాయో అవి కూడా చేసేసుకుందాం రండి. అయితే ఇక్కడ పైన కంప్లీట్ మనము ఏముంటుండే, టమాటా మొక్కలు ఉంటుండే కదా ఇక్కడ. అయితే అవి టమాటా మొక్కలు అన్నీ తీసేసి ఇలా పైన చెట్లన్నీ పెట్టేసినాం అన్నమాట. ఎందుకు అని అంటే మనకు ఇంకా ఇబ్బంది కలగకుండా అట్లా. ఇంకొకటి సమ్మర్, మెయిన్ సమ్మర్ వస్తుంది కాబట్టి గ్రీన్ షేడ్ నెట్లో ఉంటే ఇవన్నీ చిన్న చిన్న ప్రాణులు, ఇవి కాస్మాస్ జల్దీ వాడిపోతాయి. ఇవి మనకు మంచి మంచి కలెక్షన్ కాస్మాస్లో ఉన్నాయి కాబట్టి వీటిని కాపాడుకోనికి ఇలా చేంజ్ చేసేసినాం. ఇంక ఇప్పుడు మల్లెపూల సీజన్ కాబట్టి ఇదిగోండి ఇలా మల్లెపూలు పెట్టేసాం. మళ్ళీ మొత్తం కంప్లీట్ కట్టింగ్ ఏమున్నాయో అవన్నీ కట్ చేసేసుకొని కంప్లీట్ నీట్గా పెట్టేసుకున్నాము గార్డెన్ అంతా. ఈ కిందంతా బీట్రూట్స్ పెట్టేసుకున్నాము. ఇక్కడ ఇవి తీయలేదు నేను వంకాయలు, ఎందుకు అని అంటే మనకు కాపు వస్తున్నాయి కదా, అన్నీ ఒకటేసారి తీసేసుకుంటే తోటంతా ఖాళీ అయిపోతుంది అనేసి అని ఈ పక్క మాత్రము కొన్ని కొన్ని అక్కడక్కడ పెట్టాను అనమాట క్రాప్. ఇవి మనము వంకాయలు తెంపుకుందాం ఇప్పుడు. ఇప్పుడైతే గార్డెన్ ఎంత బాగుందోనండి అసలు. చాలా నాకు అంటే ఎప్పుడు చేంజ్ చేసినప్పుడల్లా కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఈసారి కూడా కొత్తగా చాలా కొత్తగా ఉంది గార్డెన్.
ప్రతి దగ్గర మధ్యలో మధ్యలో అన్ని కొన్ని సీడ్స్ ఉంచుకున్నాను చూడండి. ఇదిగో ఇక్కడ చూపి, ఇవి చాలా బాగున్నాయి వంకాయలు అనేసి చాలా మట్టుకు సీడ్స్ కుంచేసుకున్నాను నేను. కొన్ని కొన్ని మధ్యలో రోజెస్ పెట్టుకున్నాము అట్లా. ఇవన్నీ మొత్తము చేంజ్ చేసినాయండి కంప్లీట్. ఇవన్నీ చేంజ్ చేసేసినాయి. మళ్ళీ తర్వాత ఈడ కూడా కంప్లీట్ పైన చూడండి అన్ని రోజెస్ పెట్టేసినాం ఇక్కడ కంప్లీట్. ఇక్కడ కూడా వచ్చేటి వంకాయ చెట్లు, చెట్టు చిక్కుడు చెట్లు పెడతాను, ఎందుకంటే ఇబ్బంది కాకుండా పైకెక్కి తెంపలేము ఎన్నిసార్లు పైకెక్కుడు కిందికి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ స్టాండ్స్ వెయిట్ ఉంటాయి. మళ్ళీ తర్వాత మనం ఎక్కి ఆ వెయిట్కు మనము కాపాడుకోవాలి స్టాండ్స్ కాబట్టి ఇలా ఇది చేసుకున్నాం. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, అవి తెంపేసుకున్నాం. ఇప్పుడు మనకు ఇవి చెట్లు కూడా ఇలా పెట్టుకుంటే మనకు పాలినేషన్కి కూడా మధ్యలో మధ్యలో మొత్తం కాస్మోస్ కూడా పెట్టేసినాను. ఇప్పుడు ఈ వీటిలో మొత్తము ఆకుకూరలు వేసుకుంటాను నేను, ఇంకా ఏం స్టార్ట్ చేయలేను నేను. ఇది చూడండి, ఇది మనకు దాదాపు వన్ మంత్ అవుతుంది, అయినా ఇంకెంత బాగున్నాయో. ఈ వీటిలల్లా ఇదే స్పెషాలిటీ. ఒక్కసారి మనకు బ్లూమింగ్ వచ్చింది అనుకో చాలా రోజుల దాకా ఉంటాయి. తర్వాత ఇక్కడ కూడా కొన్ని కాస్మోస్ పెట్టుకున్నాను. ఈ వంకాయలు కూడా తీయలేను నేను, ఇటు పక్క వంకాయలు అలాగే పెట్టేసా. ఇప్పుడు ఈ వంకాయలు తెంపుకుందాం. తర్వాత ఇక్కడ రోజెస్ ఉంటుండే కదా మనకు, ఆ రోజెస్ బదులు ఇలా ప్లాన్ చేసేసుకున్నాం. కింద అంతా మంచిగా నీట్గా సర్దుకొని ఇలా పెట్టేసుకున్నాం. కొన్ని రోజెస్, కొన్ని ఫ్లవర్వి, ఇక్కడ కూడా ఏమన్నా చెట్లు పెట్టేయాలి. తర్వాత ఈ పార్ట్కి వస్తే ఈ పార్ట్కి వస్తే ఇక్కడ మొత్తం అన్ని కింద ఉంటుండే కదా మనకు రోజెస్ అన్ని తీసేసి జస్ట్ ఈ పక్కనే పెట్టేసినాము. ఎందుకు అని అంటే ఇక్కడ అన్ని మళ్ళా అక్కడ ఇక్కడ ఉంటే కొంచెము ఎండకు ఇదవుతుందని ఇది దేనితోటన్నా కవర్ చేయడానికని చూస్తాం. ఇంకా వర్క్ అవుతుంది అందుకనేసి ఇవి ఇక్కడ. ఇంకొకటి ఎగ్జామ్స్ టైం కాబట్టి అదిగో చూడండి మా బాబుకు ఇంకా చదువుకోమని చెప్పి మా పని మేము చేసుకుంటున్నాం. అన్నీ అంటే మిక్స్ చేసి ఇది చేయాలి కదా. ఇదిగో లాంతర్స్ చూడండి ఎన్ని గణం వచ్చినాయో. ఇంకా చాలా అది చూడండి బడ్స్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ సమ్మర్లో చాలా కాపాడుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా ఎన్ని వచ్చినాయి చూడండి. మనం టమాటా హార్వెస్ట్ చేసుకున్నాం. చెరుకు చాలా పెద్ద అయిపోతుంది. టమాటాలు ఇంకా మనకు ఇవే ఈ చెట్టువే ఉన్నాయి.
ఇదిగోండి చూడండి, గుత్తులుగా మనకు ఒక్క మడే కానీ ఆ ఒక్క మడిలో కూడా చాలా వచ్చేస్తున్నాయి. ఇంకో ఇవి చూడండి, ఎండకు మనం ఎంత ప్రొటెక్ట్ చేస్తున్నా కానీ ఎట్లా ఈసారి అయితే చాలా ఎండలు ఉంటాయి. ఎందుకంటే మేము టూ డేస్ మొన్న బయట ఇంట్లో ఉంటే తెలియట్లేవు, కానీ మేము బయటికి మీకు గార్డెన్ అక్కడ టూర్ ఇచ్చాం కదా, అక్కడ ఆ రోజు చాలా ఎండ ఉండే. మళ్ళీ మేము ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కూడా చాలా ఎండ ఉండే. అందుకనే ఇప్పుడు ఇంకా ఏం స్టార్టే కాలేదు మనకు, అన్నిగానం ఎండలు ఉన్నాయి. అందుకు అనేసి ఇవన్నీ కవర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కవర్ చేసుకొని ఉన్నాయి కొంచెం ఇంకా ఏదన్నా జస్ట్ అలా కట్టెలు పెట్టేసి ఇంకా చేసేసుకుందాం. మన ఇంటి మందము టమాటాలు వెళ్ళినాయి. ఇదిగోండి టమాటాలు. నెక్స్ట్ ఇటు వచ్చేద్దాము. ఇక్కడ చూడండి ఎన్ని కన్నా మల్బెర్రీస్ వచ్చినాయి. ఇదిగోండి చాలా ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ అన్ని మంచిగా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ చాలా ఉన్నాయి, చెట్టు నిండా వచ్చినాయి. ఈసారి మనకు చాలా ఎక్కువ వచ్చినాయి మల్బెర్రీస్. కింద ఇంకొకటి మీకు చూపిస్తాను కదా ఈ చెట్టు, ఎందుకంటే ఎలా వచ్చినాయి ఇవి. ఎట్లా అంటే లైట్ కిందికి ఉంటాయి చూడండి బల్బ్స్ అట్లా, ఇది ఆ టైపు చిక్కుడు.
అయితే మన గార్డెన్లో ఇంకొకటి బడ్జెట్ ఫ్రెండ్లీ స్టాండ్స్ ఎక్కడన్నా చూసారా మీరు? చూపిస్తాను రండి. ఇవి కింద ఉన్నాయి చూడండి, తడకలు ఇవి. ఇక్కడ ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతా ఉంటే వాళ్ళ దగ్గర నేను హండ్రెడ్ రూపీస్కి ఒక తడక తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ వాడినవి వాళ్ళు. వీటిని ఏం చేసిన అంటే ఇలాంటి స్టాండ్స్ ఉండే కదా కంప్లీట్, అవి ఒక ఫోర్ స్టాండ్స్. అంటే ఇక్కడ ఇన్ని ఘనము తొట్లు ఉన్నాయి కాబట్టి one two three four five six seven eight eight ఇంకా ఇవి పెద్దవి కాబట్టి అందుకనే ఇవి ఫోర్ కింద సపోర్ట్కి పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడు ఒక పక్క మంచిగా అరేంజ్ అయిపోయినాయి. ఇక్కడ కూడా మంచిగా కంప్లీట్ నీట్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ చాలా నీట్గా ఉన్నాయి. ఇవి కొన్ని కొన్ని ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాను నేను. ఈ చెక్ ఈ చిట్టు చిక్కుడుకాయని తీయలేను, ఎందుకంటే దీనికి కాయలు బాగున్నాయి. వచ్చే చెట్టును ఎందుకు తీయడము అన్నట్టు ఇంకా తీయలేను. ఇదిగోండి చాలా వస్తున్నాయి చూడండి మనకు ఇవి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చాలా చిక్కుడుకాయలు. అయితే నేను ఏం చేసినానంటే ఈ బెంచెస్, ఇక్కడ ఉన్న బెంచెస్ ఇటు కార్నర్కి ఉంటుండే మనకు, ఇదంతా ఉంటుండే కంప్లీట్. సో నేను ఏం చే సో ఇవన్నీ ఇక్కడ ఉండే కదా మనకు నడవనికి కూడా ఈజీగా అవుతాయి అనేసి అని నేను ఏం చేసినానంటే ఇలా చూడండి పాతే. ఇప్పుడు మంచిగా మనం ఇట్లా ఇలా చెట్లకు నీళ్ళు పట్టుకోవచ్చు కంప్లీట్. మనము క్లీనింగ్కు ఈజీ ఉంటుంది. ఇంకొకటి మొత్తం ఫ్లోర్ అంతా ఇట్లా అయిపోయింది. ఇది ఇది మంచిగా నీట్గా కడిగిపియాలి. ఇంకా అంటే ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదు, అది ఎండలకు మొత్తము అట్లా అనేసి ఇవన్నీ ఇట్లా కవర్ చేయించాను చూడండి. ఇవన్నీ కంప్లీట్. ఇంకా అక్కడ ఉన్నాయి, అవితోటి కూడా ఇది రేపు అయిపోతుంది, రేపటికి కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ అందుకనే అన్ని చెట్లు అక్కడ ఉన్న చెట్లు మొత్తం కంప్లీట్ ఇటు షిఫ్ట్ చేసేసుకున్నాను నేను. ఇంకా ముందరికి ఇంకా కొంచెం ఇంకా ఎండలు ఎక్కువైతే ఆరు కూడా ఇటు కంప్లీట్ ఇక్కడ ప్లేస్ పెట్టుకున్నాను, ఇక్కడ షిఫ్ట్ చేసుకుందాము అన్నట్టు. అట్లా ఎందుకంటే ఎండాకాలం మనం కాపాడుకుంటే ఇంకా మళ్ళా మనకు అంటే ఇది చూడండి వంకాయలు చూడండి ఎన్ని ఘనం వచ్చినాయో మనకు, చాలా వంకాయలు ఉన్నాయి. వంకాయలు తెంపుకుందాం, దొండకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఇదిగో.
దొండకాయలు కూర అన్నీ రావు కానీ ఇవి ఎప్పుడు కొంచెం మనకు చట్నీకి వచ్చేటట్టు వస్తాయి దొండకాయలు. దీనిపైన కూడా ఇలా వచ్చేస్తాయి పైకి. అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెట్టే తీగ చెట్లు ఎట్లా పెడతాము అని అంటే ఇంకో ఇలాంటి పందిరి వేసుకుంటాం మేము కిందికి. అప్పుడు ఈజీగా మనకు తెంపడానికి కూడా ఈజీ ఉంటాయి. ఇవి సొరకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము అటుపక్క. ఈ ఎండాకాలం పూట ఈ ఈ ఎండాకాలం టైంలో summer మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే మంచి చల్లని గాలి వస్తుంది. మాకు పైన కూడా లైటింగ్ చాలా బాగుంటుంది. అది ఇంకా ఇట్లా మొత్తము ఇట్లా గ్రీన్గా వేస్తే అసలు నేను ఇది కొంచెం అసలు కొంత భాగమే ఇదంతా, కానీ అది వేసినప్పుడు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఇట్లా నీడ ఉండెనో అసలు మంచిగా. ఇంక ఇదంతా కవర్ చేసి ఇంకా మంచిగా ఉంటుంది కావచ్చు. ఇప్పుడు మనం అక్కడ పైన ఉన్న సొరకాయ తెంపుకుందాము. ఇది యాక్చువల్గా ఇక్కడ సొరకాయది ఇది ఉండే, ఇవి మొన్న మొత్తము మేము చేంజ్ చేయించిన, రీపాటింగ్ చేయించిన ఇవన్నీ. అది కట్ చేపించేసినాను ఇక్కడ. ఇంకా ఆ సొరకాయ ఒక్కటి ఉంది, హార్వెస్ట్ చేయాలి అన్నట్టు అట్లనే పెట్టేసినాను. రేపు ఇక్కడ కూడా ఉన్నాయి అన్నీ తీసేసి, ఇవి ఆల్రెడీ నేను చేపించి ఒక త్రీ డేస్ అయింది కాబట్టి రేపు మళ్ళీ సాప్లింగ్స్ పెట్టుకుంటాను నేను ఇవన్నీ. ఇది ముందే వేయించుకొని పెట్టుకున్నాను నేను, ఎందుకు అని అంటే అది తెంపాలి అనేసి. ఇంకా ఇప్పుడు ఈ సొరకాయ తెంపిన తర్వాత మనకు కొంచెం టైం పడుతుంది సొరకాయలు రానికి. అందుకనే మంచిగా చూడండి, ఇది మనకు ఇంకొక త్రీ మంత్స్ అన్న టూ త్రీ మంత్స్ కాదు కానీ అట్లీస్ట్ వన్ మంత్ అన్న పడుతుంది ఇంకా సొరకాయలు రానికి. ఇదిగో మన సొరకాయ హార్వెస్ట్. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇక్కడ కూడా కొన్ని పొడవు వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా తీయలేను ఎందుకంటే అక్కడక్కడ పూత ఉన్నాయి. ఇదిగోండి పూత ఇంకా పిందెలు ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ మనకు చట్నీ కోసమన్నా వస్తాయి, కర్రీకి రాకపోయినా అన్నట్టు పెట్టినాను నేను. ఆ నల్ల వంకాయలు కూర వేసుకున్నా అని, ఆ నల్ల వంకాయల కన్నా ఇవి పొడవు వంకాయలు చాలా బాగుంటాయి చట్నీలకు. ఇక్కడ కంప్లీట్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ అన్నిట్లో మనము టమాటా మొక్కలు వంకాయ మొక్కలు పెట్టుకొని, ఇక్కడ అంతా మిర్చి మిర్చి వేసుకుందాము. ఇంకా అటు సైడ్ వంకాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ లైన్ అంతా మనకు టమాటాలు వచ్చేస్తాయి. ఈ లైన్ అంతా మనకు మిర్చి వచ్చేస్తుంది. మళ్ళా ఇక్కడ ఈ లైన్ అంతా ఇంకా ఏమేం చెట్లు, సొరకాయ, ఇవి సొరకాయ అవి ఇవి వచ్చేస్తాయి ఇవి ఇట్లా. మళ్ళీ తర్వాత ఇక్కడ మొత్తం చెట్టు చిక్కుళ్ళు అట్లా వచ్చేస్తాయి. కంప్లీట్ ఎట్లా అంటే ఒక్కొక్క మడి ఒక్కొక్క మడి అలా వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నాం. బీరకాయలు తెంపేసుకున్నాము ఇవి, ఎందుకంటే ఇవన్నీ మనం తీసేసేటివే పాదులు. బీరకాయలు రెండు బీరకాయలు రెండు సొరకాయలు వచ్చినాయి మనకు. ఇక్కడ ఒక సొరకాయ ఉంది. <laughs> ఇవి ఇప్పుడు ఈ వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చాలా ఉన్నాయి మనకు. ఇవి కూడా తీసేసి పెట్టేద్దాము అన్నట్టు వచ్చేసిన నేను. అంటే కొన్ని వంకాయ మొక్కలు కూడా చాలానే నేను మొన్న చెప్పినాను కదా మీకు, నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చిన అవి. కాకపోతే ఇవి తీయట్లేను, చాలా పూత ఉంది చూడండి, చాలా పూత ఉంది. ఇంకా కాయలు. ఇంకొకటి ఏంది అంటే మనం ఒకటేసారి ప్లానింగ్ అనేది ముఖ్యము. అన్నీ ఒకటేసారి తీసేసినాం అనుకోండి, మనకు మళ్ళీ కూరగాయలు బయటికి పడేయాలి మనకు. అందుకనే నేను టమాటా వంకాయలు ఉంచుతున్నాను నేను. ఇంకా పొడవు వంకాయలు కొన్ని, ఇంకా ఈ నల్ల వంకాయలు మాత్రం తేలేను నేను ఈసారి. అన్నీ తెల్ల వంకాయలు తెచ్చాను, మళ్ళా చిక్కుడుకాయ తెచ్చాను, చెట్టు చిక్కుడుకాయ ఇవి తీసుకొని వచ్చినాను నేను. అందుకనే ఈ నల్ల వంకాయలు మనకు గుత్తి వంకాయ అట్లా చేసుకోనికి కావాలి కాబట్టి ఇవి అలాగే ఉంచుతున్నాను నేను. ఈ రో అంతా ఉంచుతున్నాను నేను. చూడండి ఎంత మంచిగా నిగనిగలాడుతున్నాయి మనకి వంకాయలు. ఎందుకు అని అంటే Madhu's Mad Garden లో అసలు ఏ కూరగాయలు కూడా అయిపోయినాయి అన్నట్టు ఉండొద్దు. ఎప్పటికీ మనకు ప్రతిసారి కూరగాయలు వస్తూనే ఉండాలి. మనము ఎవ్రీ వీక్ హార్వెస్ట్ చేసి వీడియోస్ పెడుతూనే ఉండాలి. సమ్మర్లో చాలా కేరింగ్ తీసుకోవాలండి మనము. ఒక్క పూట వాటర్ పడతాం ఇప్పటిదాకా, కానీ ఇప్పటి నుంచి మాత్రం కంపల్సరీ మనము summer వచ్చిందంటే ఎర్లీ మార్నింగే పట్టేసేయాలి మనము. సిక్స్ కల్లా పట్టేసేయాలి. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ తర్వాతనే, అంటే ఈ టైంలో చల్ల ఉంటుంది కదా, ఈ టైంలో మళ్ళీ చెట్లకు నీళ్ళు పట్టేస్తే అప్పుడు మంచిగా చెట్లు ఎండిపోకుండా ఉంటాయి. ఎందుకంటే చాలా మనం ఎంత గ్రీన్ నెట్ తోటి ప్రొటెక్ట్ చేసినా కానీ ఎండ అనేది ఎక్కడికి వెళ్ళినా పడుతుంది. చూడాలి ఎంత మట్టుకు ఇది కాపాడుతుందో. అటుపక్క ఉంది చూడండి, అది అది సిక్స్ ఇయర్స్ అయింది ఆ నెట్ వేపించి అది. కానీ అయినా కానీ చాలా బాగుంది అది. చాలా పూతుంది చూడండి, చాలా అంటే చాలా పూత ఉంది. మామిడికాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో మనకు. చిన్న చెట్టుకే కానీ మనకు బుచ్చి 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 మామిడికాయలు వచ్చినాయి. చూడాలి అవి ఎన్ని రాలిపోతాయో, అది పెద్ద అయ్యేదాకా మనకు ఇది. ఇటుపక్క కూడా అన్ని పెట్టినా. ఈ తోట ఇలా చేంజ్ చేసిన తర్వాత ఎంతమందికి నచ్చిందో మీరు కామెంట్ చేయండి. ఇంకా టమాటాలు, చిక్కుడుకాయ వచ్చినాయి, టమా బీరకాయలు వచ్చినాయి మనకు, వంకాయలు వచ్చినాయి, రెండు రకాల వంకాయలు వచ్చినాయి మనకు. ఇంకా బీరకాయ, సోరకాయ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఈ వీక్ అంతా మనకు ఒక వీక్ వచ్చేసినాయి కూరగాయలు. ఇంకా అయితే ఈసారి ఆకుకూరలు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనము ఎండాకాలం కాబట్టి కొంచెము షేడ్ల కొంచెము షేడ్లో పెట్టుకొని పెంచుకోవచ్చు మనము. వర్షాకాలమే ప్రాబ్లమ్, ఎంత షేడ్లో ఉన్నా కానీ ఆ వాటర్ డ్రాప్స్ అనేటివి పడి ఖరాబ్ అయిపోతాయి. అయిపోయినాయి అండి వంకాయలు, ఇంకొన్నాయి కానీ చిన్న చిన్న ఉన్నాయి. ఇదిగోండి చిన్నగానే వంకాయలు వచ్చినాయి, మనం బాస్కెట్లు వేసుకుందాం. ఇక్కడ చూడండి,
అమ్మ ఏడ పెట్టాలి?
అక్కడనే పక్కన పెట్టేసి.
సరే.
ఎండాకాలము ఎంత ఎండ ఉన్నా కానీ ఈ సాయంత్రం మట్టుకు ఎక్కడైనా సరే కానీ ఎక్కడ ఎట్లుందో తెలియదు కానీ ఈ పైననైతే చాలా బాగుంటది. ఒకసారి చుట్టూ క్లైమేట్ చూపి, చల్ల గాలితోటి చాలా మంచిగా ఉంటది. ఇదిగోండి పైన చూడండి ఎంత ఇక్కడ పైన తెమ్మండి. ఎంతైనా అని మన పంట మనదేనండి అసలు. చాలా మందికి నా ఒక అంటే మా ఫ్రెండ్స్కి చాలా మందికి ఒక క్వశ్చన్ ఉండే, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకా నువ్వు బయటికి వెళ్ళి కొనుక్కుంటావా అనేసి అన్నారు. ఇప్పుడు మీ ముంగటనే చూసిండ్రు కదా, ఇన్ని గన్నం ఉన్న తర్వాత మనకు ఒక రెండు సార్లు చిక్కుడుకాయ వండుకొని ఎట్లయినా వీక్లీ ట్వైస్ మా ఇంట్లో నాన్ వెజే ఉంటుంది. తక్కిన డేస్లలో ఈ చిక్కుడుకాయ, ఒక రోజు సొరకాయ, ఇంకా బీరకాయ, ఇంకా అట్లా చేసేసుకుంటా అయ్యే పోతుంది వీక్. వంకాయలు అట్లా. ఇంకా పైన ఉన్నాయి చూడండి, ఎంత తెంపినా అసలు తరుగుతూనే లేవు. అమ్మో ఇది అందుకనే నేను ఇట్లా పందిరి పైకేసుకోలేను, అందుబాటులో కిందికి వేసుకున్నా. ఇదిగోండి ఇన్నిగానం అవన్నీ ఉండని, మళ్ళా నెక్స్ట్ టైంకి వచ్చేస్తాయి. చాలా ఉన్నాయి కానీ కొంచెం లేత ఉన్నాయి కదా, ఉండని. ఎక్కడ ముదిరినాయి. ఇదిగో అండి మా బాబు నాతోటి మాట్లాడాడంట. చేతులతోటి టమాటాలు దాంతో కట్ చేస్తారా? నాతోటి మాట్లాడాడంట. ఎందుకు అని అంటే ట్యూషన్లా ట్యూషన్కి వెళ్ళక ముందుకు ఏమని చెప్పిండు అని అంటే ఆ సోరకాయలు తనే హార్వెస్ట్ చేస్తా అని చెప్పిండు. నేను మీతో మాట్లాడుకుంటా బిజీగా నేను హార్వెస్ట్ చేసేసిన. ఇప్పుడు ఇంకా అలిగిండు. అయితే సరే ఇవి కొన్ని ఉన్నాయి చేసురా అని చెప్పిండు. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
స్ప్రింగ్ ఆనియన్ కట్ చేస్తా.
చెయ్యి. స్ప్రింగ్ ఆనియన్ దేంట్లో యూజ్ చేస్తారు?
స్ప్రింగ్ ఆనియన్ దేంట్లో యూజ్ చేస్తారు?
Chilli chicken.
ఇష్టమా నీకు చిల్లీ చికెన్?
ఫుల్.
నాన్ వెజ్లో నీ ఫేవరెట్ ఏంటి, మటనా చికెనా?
మటన్.
మళ్ళీ చిల్లీ చికెన్?
అది స్ప్రింగ్ ఆనియన్ వల్ల చిల్లీ చికెన్.
స్ప్రింగ్ ఆనియన్ ఇంకా టమాటా కర్రీలో కూడా స్ప్రింగ్ ఆనియన్ వేస్తే చాలా బాగుంటుంది. వావ్, గుడ్, బాగా తెంపావు. ఇంకో మన ఫస్ట్ టైం అండి హార్వెస్ట్ చేయడము స్ప్రింగ్ ఆనియన్. బాబుకు పిల్లలకు చాలా ఇష్టము అనేసి స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టాను. ఇక ఇది సాలడ్స్కి కానివ్వండి, ఇంకా మనము దేనికి ఇది మామూలుగా నాన్ వెజ్ స్టార్టర్స్కి కానివ్వండి, ఇవి దాంట్లో వేస్తాను. ఇంకా వెజ్లోనేమో టమాటా కర్రీలో కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి మనకు చూడండి ఇది కూడా చాలా మంచిగా హెల్దీగా వచ్చింది. ఇంకా రెండు బీరకాయలు వచ్చినాయి మనకు మన తోటలో, కొన్ని టమాటాలు వచ్చినాయి, ఇంకా దొండకాయలు, చిక్కుడుకాయ, పొడుగు వంకాయలు, చెట్టు చిక్కుడుకాయ వచ్చి చెట్టు చిక్కుడుకాయ వచ్చింది, మళ్ళీ తీగ చిక్కు తీగ చిక్కుడుకాయ వచ్చింది, రెండు సొరకాయలు వచ్చేసినాయి, ఇంకా ఇవి వంకాయలు వచ్చినాయి. చూడండి పైన ఎంత మంచి బర్డ్స్, అగో డిఫరెంట్గా అది చూడండి దాన్ని, అది కింగ్ ఫిషర్ బర్డ్స్ ఇవి. అదిగోండి ఎన్ని వచ్చేసినాయి చూడండి అసలు చాలా. ఇది ఈరోజు మన హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe, comment Madhu's Mad Garden. ఇంకొకటి, ఇప్పుడు మనము మొత్తం మార్చిన తోట ఎలా ఉందో మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకేమన్నా మార్చుకోవాలి అని అనుకుంటే అవి కూడా మీరు చెప్పండి. Okay, thank you, bye.
ఇదిగోండి మన గార్డెన్ అంతా ఇలా గ్రీన్ నెట్ తోటి ప్రొటెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ మనకు రాడ్ ఆప్షన్ లేదు కాబట్టి కట్టెలతోటి ఇలా స్లోప్ వచ్చేటట్టు చేసుకున్నాము. అది మాత్రం చాలా మంచిగా వచ్చింది, ఎందుకంటే మనకు మొత్తము పందిర్లాగా రాడ్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా నాది ఏంది అని అంటే ఈ సమ్మర్లో ఏ ఒక్క చెట్టు కూడా ఎండకు ఎండొద్దు అన్నట్టు అన్ని చెట్లను సేవ్ చేసుకోవాలని, ఎందుకంటే అవి బాగుంటే మనకు కూడా మస్తు కూరగాయలు ఇస్తాయి. మీరు కూడా ఈ సమ్మర్లో ఏ చెట్టును కూడా మంచిగా వాటర్ పోయండి, నీడకుంచండి. వీటిని ఇలా ప్రొటెక్ట్ చేశాను అనమాట. ఎలా ఉంది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇదేమో అటు పక్కకు ఉన్నాయి, ఇంకా అక్కడ నాకు ఆప్షన్ లేదు, అందుకనే ఇక్కడ అంతా ఇలా రోజ్ గార్డెన్ లెక్క చేసుకున్నాను. మధ్యలో చూడండి బాతులు ఎంత బాగున్నాయో. వీటిని ఇలా స్లోప్గా పెట్టేసాం. ఈ వీడియో నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నమస్తే అండి.